జాగ్రత్త.
మీరు సార్, ఈ విషయంలో కొంచెం గట్టిగా చర్య తీసుకోండి నా ఒక్క నిమిషమే కాదు సార్.
సార్. లేదు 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 లేదు, ఇది మన ఇది నేను మాట్లాడుతున్నాను.
చాలామంది ఎండిఓలు బయటికి చెప్పుకోలేకున్నారు సార్.
నన్ను సరైన యాక్షన్ తీసుకో.
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాము. కంపల్సరీ గట్టిగా యాక్షన్ తీసుకోండి.
ఉదయం ఉదయం
అది వేరే పని. లేదు లేదు లేదు,
రాత్రి డిసైడ్ చేసుకుని వచ్చారు.
కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు?
మేము చెప్పగలిగినా మేము చెప్పలేకపోతున్నాం.
నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను మీకు. ప్లీజ్. లేదు, వీళ్ళకి అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది. అహంకారం తీస్తాం, తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు. ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నా తెలియట్లా. మీకు అహంకారాలు పెరిగిపోయినాయి. మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో, ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం మీకు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.